గులాబీ పార్టీకి దూరం అవుతున్న హరీష్ రావు, కేటీఆర్ కు హరీష్ రావుకు మధ్య వాగ్వాదం, కేటీఆర్ కు హరీష్ రావుకు మధ్య చెలరేగుతున్న మంటలు. ఇగో ఇట్లాంటి మాటలు మొన్నటి వరకు మన telanganapolitics లో ఘోరంగా అంటే ఘోరంగా స్ప్రెడ్ అయినాయి. మరి వీటిని గాసిప్స్ అనాలా లేకపోతే గుసగుసలు అనాలా, కావాలని చేసిన మాటలు అనాలా తెలియదు, కానీ ఇవి మాత్రం మొన్నటి వరకు ఘోరంగా వైరల్ అయినాయి. ఏమని? హరీష్ రావుకు బీఆర్ఎస్ పార్టీకి పడతలేదు, కేసీఆర్ తర్వాత ఎట్లకైనా ఏది చూసుకున్నా కేటీఆరే కాబట్టి, అది చెప్పినా చెప్పకపోయినా అది ఓపెన్ సీక్రెట్, కేసీఆర్ తర్వాత కేటీఆర్ కాబట్టి హరీష్ రావుని ఇన్ని రోజులు పార్టీ కోసం పనిచేసిన హరీష్ రావును కాదని కేటీఆర్కి అప్పచెప్తే హరీష్ రావుకి నచ్చుతలేదు. అందుకే కేసీఆర్ తర్వాత హరీష్ రావే ఉండాలా, కాబట్టి ఇప్పుడు కేటీఆర్ వచ్చేసరికి పడతలేదు, అందుకని హరీష్ రావు బీఆర్ఎస్ పార్టీకి దూరం అవుతుండు. ఇగో ఈ విధంగా సోషల్ మీడియాలో స్ప్రెడ్ అయిన వార్తలు అవి ఎట్లున్నాయంటే ఎవరైనా చిన్నపిల్లని చూపిస్తే నిజం రాబై అని నమ్మేంత ఘోరంగా స్ప్రెడ్ చేశారు. తర్వాత ఇవన్నిటికీ ఇట్లనే చూసుకుంటుంటే కుదరదు, దీని మీద ఫుల్ స్టాప్ పెట్టాల్సిందే, ఏదో ఒకటి మాట్లాడాల్సిందే అని హరీష్ రావు ప్రెస్ మీట్ పెట్టి ఓపెన్గా చెప్పిండు. ఏమని? నేను ఇప్పటికీ ఎప్పటికీ సచ్చేదాకా బీఆర్ఎస్ పార్టీలోనే ఉంటా, కేసీఆర్ ఏది చెప్తే అదే ఫైనల్, నేను ఆయన అడుగు జాడల్లోనే నడుస్తా, కేసీఆర్ తీసుకున్న డెసిజన్ నేను కరెక్ట్ అని నమ్ముతా, ఆయన ఏది చేసినా కరెక్టే చేస్తాడు కాబట్టి ఆయన ఏది చేసినా నాకు ఆనందమే, పార్టీ కోసం నేను అన్ని విధాలుగా ఎప్పటికీ అండగా నిలబడతా అని చెప్పిండు.
నేను చాలాసార్లు కూడా చెప్పాను, మీరందరూ కూడా చూసింటారు, ఒక్కసారి కాదు కొన్ని వందల సార్లు చెప్పి ఉంటాను. ఇవాళ కేసీఆర్ గారు మా పార్టీ అధ్యక్షుడు, ఆయన యొక్క ఆదేశాలను తూచా తప్పకుండా పాటించే ఒక క్రమశిక్షణ కలిగిన కార్యకర్త హరీష్ రావు అని చెప్పిన. ఇది బహుశా వందల సభల్లో చెప్పిన, టీవీ డిస్కషన్స్లో చెప్పిన, ప్రెస్ మీట్లలో చెప్పిన, చిట్చాట్లో చెప్పిన, అనేక సందర్భాల్లో కూడా చెప్పిన. సో మీరు అన్నట్టు కేటీఆర్ గారికి నాయకత్వం అప్పచెప్తే స్వాగతిస్తాను, డెఫినెట్గా I cooperate. ఒక కార్యకర్తగా హరీష్ రావు పార్టీ నిర్ణయాన్ని, కేసీఆర్ నిర్ణయాన్ని ఎప్పుడైనా శిరసా వహిస్తాడు తప్ప గీత దాటే వ్యక్తి కాదు. ఇది నా 25 ఏళ్ల రాజకీయ ప్రస్థానం చూపిస్తుంది. 25 ఏళ్ల నుంచి నేను బీఆర్ఎస్ పార్టీలో ఉన్నాను. పార్టీ జెండా పుట్టుక నుంచి ఈ రోజు వరకు కేసీఆర్ గారి అడుగుజాడల్లో వారి సూచనలకు అనుగుణంగా పనిచేసేటువంటి ఒక కార్యకర్తగా హరీష్ రావు పనిచేసిండు, రేపు కూడా చేస్తాడు.
దీని తర్వాత కొంచెం ఒక క్లారిటీ వచ్చింది. తర్వాత కేటీఆర్ హరీష్ రావు ఇంటికి పోయిండు, అప్పుడు మొత్తం క్లారిటీ వచ్చేసింది. ఎవరెవరైతే ఇక స్ప్రెడ్ చేసే దద్దమ్మలు ఉంటారు కదా, వాళ్ళందరు నోర్లు మూపిచ్చారు ఈ మీటింగ్ తోని. హరీష్ రావు కేటీఆర్ కలిసిర్రు, అసలు ఏం జరగబోతుంది, ఎందుకు కలిసిర్రు, వీళ్ళిద్దరి మధ్య ఏమన్నా గొడవ జరిగిందా, గొడవ అయింది కాబట్టి వీళ్ళు మళ్ళీ కలుసుకుర్రు అని మళ్ళా దాంట్లో దొరికింది కదా అని అందులో ఒక రూమర్ లేపారు. కానీ అసలు కేటీఆర్ హరీష్ రావు కలిసింది ఎందుకు? ఇన్ని రోజులు సర్కార్ని కేటీఆర్ సపరేట్గా హరీష్ రావు సపరేట్గా ఆడిస్తేనే అల్లల్లు ఆడిపోయింది కాంగ్రెస్ పార్టీ. ఇప్పుడు కేటీఆర్ హరీష్ రావు కలిసి పార్టీని నడిపించబోతురు. అంటే అర్థం చేసుకోరు ఇంకా ఏ లెవెల్ ఉండబోతుందో ఆట. ఇప్పటికే ప్రజలకు నమ్మించి ఎలక్షన్స్ ముందు ప్రజలకు ఇస్తా అన్న హామీలు ఇవ్వకుండా అధికారంలోకి వచ్చిన తర్వాత కాంగ్రెస్ గవర్నమెంట్ దాన్ని మెల్లి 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 మెల్లిగా జరుపుకుంటూ వస్తుంది. 2 ఏళ్ళు అయిపోయింది. ఇట్లా చూసుకుంటే కుదరదు, చూసుకుంటా ఉన్నా కొద్దీ ఇంకా వీళ్ళు ఇట్లే చేస్తారు తప్పితే ప్రజలకు చేయాల్సినవి చెయ్యరు. మనము అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్నా ప్రజల కోసమే సేవ చేస్తాం, ప్రజల గురించి ఆలోచిస్తాం. కాబట్టి ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం, ఇప్పుడు మన ఆట ఏందో చూపియాలని బావ బొమ్మర్దులు ఇద్దరు ఒకటయ్యారు. అందుకోసమే మొన్న మీటింగ్ జరిగింది. వీళ్ళిద్దరే కాకుండా ఇప్పుడు ఉద్యోగ సంఘాలు కానీ నిరుద్యోగులు కానీ ప్రజలకు ఇస్తానన్న హామీలకు సంబంధించిన ఏవే శాఖలు ఉన్నాయో వాళ్ళందరినీ కలుపుకొని నడవబోతురు. ఉద్యోగ సంఘాలకు మొత్తం ముఖం మీదే చెప్పేసింది మొన్న revanthreddy, నన్ను కోసినా రూపాయి రాదు అని.
నన్ను కోసినా కూడా 18,500 రూపాయల కోట్ల రూపాయల కంటే ఎక్కువ ఆదాయం లేదు. ఏం చేస్తారా నన్ను? చెప్పురు చెప్పురు. ఉద్యోగ సంఘాల నాయకులను అడుగుతున్నా, ఏం చేస్తారు? నన్ను కోసుకుంటే తింటారా, వండుకొని తింటారా, ఏం చేస్తారు? లేదు, ఉన్నదే 18,500 కోట్లు ఎట్లా వంచుదామో చెప్పండి.
సో ఆ కోసినా రూపాయి రాదని ఎంత ఓపెన్గా అయితే revanthreddy చెప్పిండో అంతే ఓపెన్ గా కేటీఆర్ హరీష్ రావులు ఏం చెప్పిర్రు, ఇద్దరం కలిసి నడిచి వాళ్ళని కూడా జోడి చేసుకొని ఇప్పుడు సర్కార్కి ఆట అంటే ఏందో చూపించబోతున్నారు. ఇంకా దీన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలా, ఇప్పటికే కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఏ గవర్నమెంట్ కి రానినంత నెగిటివిటీ స్ప్రెడ్ అయిపోయింది ఈ 2 ఇయర్స్ లా. ఇచ్చిన హామీలు ఏ ఒక్కటి సక్రమంగా అమలు చేసింది లేదు. ప్రజలకు చేయాల్సిన పనులు పక్కకు పెట్టి పనికి మాలిన పనులన్నీ ముంగటేసుకున్నారు. కాబట్టి ఇప్పుడు హరీష్ రావు కేటీఆర్ కలిసి ఏం చేయబోతున్నారు? ఆల్రెడీ వరంగల్ సభలో కేసీఆర్ చెప్పిన డైలాగ్ ఒకటి గుర్తుందా? ఇది ఓల్డే, అది మీకు ఓల్డ్ అనిపించవచ్చు, కానీ కేసీఆర్ ఏమన్నాడు అప్పట్లో, నేను కొడితే అట్టికి కొట్టా గట్టికి కొడతా అన్నాడు. వరంగల్ సభతోని గట్టిగా కొట్టిండు. వరంగల్ సభతోని బీఆర్ఎస్ is back అని చూపించిండు. జస్ట్ సభతో చూపిస్తే నడవదు కదా, మాటలతో చూపిస్తే ఏడ నడుస్తుంది? అందుకే చేష్టలు చూపించాలి. కాబట్టి వరంగల్ సభలో కేసీఆర్ అన్న మాటలు, కేసీఆర్ చూపిస్తానన్న ఆట ఇప్పుడు బావ బొమ్మర్దులు కేటీఆర్ హరీష్ రావు కలిసి ఆడబోతున్నారు. మరి చూద్దాం. కాంగ్రెస్ సోషల్ మీడియాకి లేనిపోని పుకార్లు పుట్టించింది ఏమని, హరీష్ రావు బీజేపీలకు పోతాడు, అప్పుడు ఈటల రాజేందర్ అయిన విషయంలోనే హరీష్ రావు కూడా అదే అన్యాయం జరిగిందని ఏవేవో మాటలు మాట్లాడి ఆ వీడియోస్ ఈ వీడియోస్ లింక్ చేసి హరీష్ రావు ఇంకా బీఆర్ఎస్ పార్టీకి దూరం అని వీళ్ళు ఫిక్స్ అయిపోయి ఆల్రెడీ ఫిక్స్ అయిపోయి అఫీషియల్గా ప్రకటించేద్దాం అన్నంత లెవెల్లో చెప్పారు. కానీ హరీష్ రావు మొన్న ప్రెస్ మీట్ తోనే క్లారిటీ ఇచ్చేసింది. ఆయనకున్న ఫేమ్ పార్టీకి సంబంధం లేకుండా హరీష్ రావు అంటే ఒక బ్రాండ్ అనే ఇమేజ్ ని ఆయన క్రియేట్ చేసుకుండు. ఆల్రెడీ మనం ముందు వీడియోలో మాట్లాడుకున్నాం. సో అంత లెవెల్ అంత ఇమేజ్ క్రియేట్ చేసుకున్న ఆయన పోడు.
ఏదో మీది మాటలకు చెప్పినా ఫర్ సపోజ్ అయినా కూడా మనుషులు ఏ విధంగా మారుతారో మనం నమ్మలేం. ఎస్పెషల్లీ పొలిటికల్ లీడర్స్ని కూడా మనం నమ్మలేం అని మాటలు కూడా ఉంటాయి. కాబట్టి దానికోసం హరీష్ రావు క్లారిటీ కూడా ఇచ్చిండు. కేటీఆర్ హరీష్ రావుల మీటింగ్ కూడా అయింది. మరి దీన్ని బట్టి అర్థం చేసుకోవాలి, ఇప్పుడు ఉద్యోగ సంఘాలు కూడా జోడి కాబోతున్నాయంట. మరి సర్కార్ సంగతి ఏందో, ఇప్పటికే సపరేట్ సపరేట్ ఆడిస్తేనే గజగజ వణుకుతుంది కాంగ్రెస్ సర్కారు. ఏ విషయంలో అయినా కానీ ప్రతిపక్షం జోక్యం చేసుకునే దాకా ఆ పనులు చేయట్లేదు కాంగ్రెస్ గవర్నమెంట్. మనం చూస్తున్నాం, నేను స్పెషల్గా చెప్పాల్సిన అవసరం కూడా లేదు, మీరు కూడా చూస్తూనే ఉన్నారు. ప్రతిపక్షం ఇన్వాల్వ్మెంట్ అయినాకనే దాని మీద ఏదన్నా ఒక యాక్షన్ తీసుకుంటుంది. కాబట్టి ఉద్యోగ సంఘాల విషయంలో కూడా చేతులు ఎత్తేసింది. ఇప్పుడు ప్రతిపక్షంలో హరీష్ రావు, కేటీఆర్ కలిసి ఉద్యోగ సంఘాలను కూడా జోడి చేసుకొని పోరాడబోతురంట. మరి ఏ విధంగా ఉండబోతుంది ఆట? కేసీఆర్ చూపిస్తానన్న ఆట, కేసీఆర్ వదులుతానన్న బాణం హరీష్ రావు, కేటీఆర్ రూపంలో రాబోతుందా? కాంగ్రెస్ గవర్నమెంట్ పరిస్థితి ఏంది? ముందు ముందు చూద్దాం.